ఈ నెల ముప్పైవ తేదీన వాజీ ఛానల్ వివిధ స్వచ్ఛంద సంస్థలు నిర్వహించబోయే మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కమిటీ సభ్యురాలు సుభద్రాదేవి పిలుపునిచ్చారు. నగరంలోని నర్తనశాల డ్యాన్స్ అకాడమీలో మహిళా గర్జనకు సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించారు. మహిళలపై జరుగుతున్న దాడుల నియంత్రణపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సుభద్రాదేవి, డాక్టర్ బి రాధికారాణి మాట్లాడుతూ మహిళలందరూ ఐక్యంగా పోరాటం చేయాలన్నారు. కోట వద్ద ముప్పైవ తేదీన నిర్వహించబోయే మహిళా గర్జనకు తరలి రావాలని పిలుపునిచ్చారు. సమాజంలో ఎక్కువగా మహిళలపై అఘాత్యాలు జరుగుతున్నాయని వాటిని నియంత్రించాలన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా గర్జన కమిటీ సభ్యులు సూర్యలక్ష్మి, న్యాయవాది అనుష, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ముప్పయో తారీఖున వాజీ ఛానల్ వారు అతి అమూల్యమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. దానిలోని మహిళా గర్జన అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారండి. దాంట్లో భాగంగా మేము కమిటీలుగా అందరం మహిళలమే స్వచ్ఛందంగా కూడా చే తిరుగుతూ కాలేజీలు, స్కూల్స్ అన్నీ చూస్తూ అన్ని రంగాల్లోని వెళ్తూ అనేక అనేక మందిని కలుస్తూ మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అందరికీ అన్ని విధాల ముఖ్యంగా అందులో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మారుతున్న సమాజంలో స్త్రీ ఎదుర్కొంటున్న సమస్యల్ని పరిష్కారం ఎలా చెయ్యాలి, ఎలా అయితే పరిష్కారం అవుతుంది, స్త్రీ అన్ని విధాల స్వతంత్రాలుగా ధైర్యవంతురాలుగా ముందుకు ఎలా నడుస్తుంది అనే ఉద్దేశంతో మేమందరం కూడా కష్టపడి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామండి. అందులో భాగంగా గౌరవనీయులైన డాక్టర్ రా రాధికారాణి గారి ఇంట్లో ఇవాళ ఈ ఏర్పాటు చేశారండి.
తెలుసు కదా, ప్రస్తుతం న్యూస్‌లన్నీ చూస్తున్నారా? పిల్లల్ని చంపేయడము, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోవడం అన్నీ చేస్తున్నారు కదా ఆడపిల్లల్ని. అలా చేయకుండా ఉండాలని అందరిలో మార్పు రావాలని ఉద్దేశంతో ముప్పయో తారీఖు నాడు ఉదయము అందరూ కలిపి ఒక ర్యాలీ లాగా వెళ్ళి అక్కడ మీరు కూడా మాట్లాడొచ్చు. మనం ఏంటంటే ఇలాగ ఎవరైనా మన దగ్గరికి వచ్చి ఇలా ముట్టుకోవడం అది చేశారనుకోండి, బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అని మీకు చెప్పారు కదా అందరు, మేడం గారు కూడా రోజు చెప్తారు కదా. అలాగా బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి మనసులో పెట్టుకొని ఎవరిని దగ్గరికి రానివ్వకూడదు. తర్వాత ఏంటంటే ఏదైనా మనకి అపకారం ఏదైనా జరుగుతుంది అని చెప్తే ఇమ్మీడియట్గా మనం ఏదైనా సహాయం కోసం చేయాలి. ఇలాంటివన్నీ అందరిలో తెలియజేయడానికి అసలు అలాంటి అలాంటి కారణాలు ఏమీ రాకుండా ఉండాలని మనుషులందరిలో సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రము వాజీ ఛానల్ ముందుకొచ్చి ఈ మహిళా గర్జన అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇది ముప్పయో తారీఖు ఉదయం తొమ్మిది గంటల కోడ దగ్గర నుంచి ఉంటుంది. ఈరోజు మనం Nartanasala dance academy doctor Beri Radhikarani గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ వాజీ ఛానల్ తరఫున ఇక్కడ ఈ మహిళా గర్జన అనే కార్యక్రమాన్ని ఇక్కడ మొదలుపెట్టి పిల్లలందరికీ తెలియజేయడం అయింది. మేడం.
జీ ఛానల్ గత ఇరవై ఐదేళ్ళుగా ఎన్నో సామాజిక అంశాలపై, సమస్యలపై పోరాడుతూనే వచ్చింది. ఈరోజు అన్నిటికన్నా ముఖ్యంగా సంఘంలో జరుగుతున్నటువంటి అతి దురాగతమైనటువంటి అంశమైనటువంటి మహిళలపై అత్యాచారాలు, వాటి మీద పిలుపునివ్వడం నిజంగా చాలా హర్షణీయమైన వ్యక్తి విషయం ఇది. ఎందుకంటే ఈరోజు వయసు ఆడవాళ్ళకి వయసు తారతమ్యం లేదు, నెలల పిల్లల నుంచి ము ముసలి వాళ్ళ వరకు కూడా వాళ్ళ మీద అత్యాచారాలు వివిధ రకాలుగా జరుగుతున్నాయి. సో వీటన్నిటినీ మనం ఖండించవలసినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అంటే కోర్టు ఎన్ని ఎన్ని శిక్షలు వేసినా, పోలీసులు పట్టుకున్న ఆ శిక్షలు వాళ్ళకి సరిపోవట్లేదు. రోజు రోజుకి అరాచకాలు పెరిగిపోతున్నాయి. మన చట్టాల్లో కూడా వీటి వీటి వల్ల వీటి కోసం కొన్ని మార్పులు చేసి త్వరితగతిన శిక్షలు పడేలాగా, కఠినమైన శిక్షలు పడేలా చేస్తే కొంతవరకు మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. మేము కూడా మా అకాడమీలోని ఇంటరాక్ట్ క్లబ్ ఆఫ్ నర్తనశాల అని, రోటరీ క్లబ్ ఆఫ్ నర్తనశాల అని ఇలా వివిధ సంస్థల ద్వారా మా పిల్లలకి అన్ని రకాల, అంటే గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ ఇలాంటివన్నీ కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. అయినా ఇది సరిపోదు. దీనికోసం మనం అందరం కూడా ఎలుగెత్తి అందరం దీని మీద అందరం ముందుకు పోరాడాలి. ఈ కార్యక్రమాన్ని వాజిచలు నిర్వహించడం నిజంగా ఎంతో హర్షణీయం. ఈ కార్యక్రమం మేము పాల్గొంటామని సభ.
వాజీ ఛానల్ వివిధ స్వచ్ఛంద సంస్థలు ఈ నెల ముప్పైవ తేదీన నిర్వహించబోయే మహిళా గర్జన కార్యక్రమానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ నర్తనశాల అధ్యక్ష కార్యదర్శులు ప్రదీప్తి అపర్ణలు పేర్కొన్నారు. ఈ రోజు మహిళా గర్జనకు సంబంధించిన గోడ పత్రికలను మహిళా గర్జన కమిటీ సభ్యురాలు సూర్యలక్ష్మి ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. మహిళల హక్కులపై పోరాటం చేయాలన్నారు. మహిళలపై దాడులు జరిగితే ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ మహిళా గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి రాధికారాణి, సుభద్రాదేవి, న్యాయవాది అనూష శ్రీదేవి పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు ప్రదీప్తి. నేను రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ నర్తనశాలలో ప్రెసిడెంట్ని. సో ఈ వా ఈ వాజీ ఛానల్ వాళ్ళు ఎప్పుడు మనకి చాలా సేవా కార్యక్రమాలు అన్నది కండక్ట్ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఇప్పుడు ఈ మహిళా గర్జన కమిటీతో కలిపి ఈ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను కానీ లేదంటే ఏదైనా దా దాడులను కానీ కంట్రోల్ చేయడానికి మహిళా గర్జన ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ఈ నెల ముప్పయో తారీఖున ఈ మహిళా గర్జన ప్రోగ్రాం ఉదయం తొమ్మిదింటికి అన్నది జరుగుతుంది. దానికి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
స్వర్ణ, నేను ఇంటరాక్ట్ రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ నర్తనశాలలో క్లబ్ సర్వీస్ డైరెక్టర్ని. మాకు ఎక్కడైతే స్త్రీ గౌరవింపబడుతుందో అక్కడే దేవతలు పూజించబడతారంటారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో చాలా చూస్తున్నాం, చాలా స్త్రీ చాలా రకాలుగా అన్యాయంగా అక్రమాలు ఎదుర్కొంటుంది. దాన్ని నిరసిస్తూ వాజీవారు నిర్వహిస్తున్న మహిళా గర్జన కార్యక్రమానికి మా వంతు సహకారం అందిస్తూ ముప్పై తారీఖు జరిగే ర్యాలీలో మేము పాల్గొంటామని తెలియజేస్తున్నాం.
నా పేరు అపర్ణ, రోటరాక్ట్ క్లబ్ ఆఫ్ నర్తనశాల సెక్రటరీని. ఈ నెల ముప్పయో తారీఖున వాజీ ఛానల్ వాళ్ళు ఆ, మహిళా గర్జన కార్యక్రమం చేస్తున్నారు. అందులో మేము క- తప్పకుండా మేము పాల్గొంటాము. అందరూ కూడా కంపల్సరీగా రండి, పాల్గొనాలి.
అండి, నా పేరు సుష్మా. నేను కూడా రోటరీ మెంబర్ని, ఒక మెంబర్, రోటాక్ట్ మెంబర్ని. ఈ మహిళా గర్జన ప్రోగ్రాంలో నేను కూడా పాల్గొని నాతో పాటు ఇంకొక నలుగురిని పాల్గొనేట్టు చేస్తాను, విజయవంతం చేస్తాను.